హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ధన అండి. నేను ఈరోజైతే korrabiyyamతో పాయసం చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీనికి కావాల్సిన పదార్థాలు: కప్పుడు korrabiyyam, కప్పుడు bellam, ఒక చిన్న కొబ్బరి చిప్పండి, ఒక నాలుగు ఇలాచి, చిన్న గ్లాస్తో పాలు. ముందుగా korrabiyyamని కడుక్కొని నేను పక్కన పెట్టుకున్నానండి, ఎందుకంటే ఇందులో ఇసుక ఏమైనా ఉంటే బౌల్ కిందకి వెళ్ళిపోతుందని. తర్వాత ఒక గిన్నెతో ఎసరు పెట్టుకున్నాను. ఎసరు కొంచెం తెరులుకున్నాక ఈ korrabiyyamని అందులో వేసుకున్నాను. korrabiyyam వేసాం కదండి, ఇది కొద్దిగా బాగా ఉడకాలి, మెత్తగా ఉడకాలి. ఉడికాక మనం ముందుగా పక్కన పెట్టుకున్న బెల్లాన్ని అందులో వేసుకోవాలి. bellam వేసుకున్నాం కదండి, ఇది కొద్దిగా కరిగేంత వరకు కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. bellam బాగా కరిగిందండి. అందులో కప్పుడు కొబ్బరి పొడి వేసి కలపాలండి కొద్దిగా. ఇందులోనే టేస్ట్ కోసం కొంచెం అండి, చిటికెడంటే చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని కలుపుకున్నాక చిన్న గ్లాస్తో పాలు కూడా వేసుకున్నాను.
ఫైనల్లీ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికాక దించుకోవడమేనండి. టేస్టీ అండ్ సూపర్ korrabiyyam payasam ready అండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా.